హలో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతిని రాజధాని చేయబోతున్నటువంటి తరుణంలో రాజధానికి అతి దగ్గరలో ఎవరైనా ప్లాట్స్ని కొనాలనుకుంటున్నారా? మరింకెందుకండి ఆలస్యం, ఈ వీడియోని చూసేయండి. రాజధానికి కేవలం ఐదు కిలోమీటర్ల లోపలే సిఆర్డిఏ అప్రూవల్ కలిగినటువంటి ఓపెన్ ప్లాట్స్ అనేవి అమ్మకానికి కలవు. గజం పదహారు వేల నుండి ప్రారంభమవుతుందండి. ఈ ఓపెన్ ప్లాట్స్ మనకి నూట యాభై గజాల నుండి అందుబాటులో ఉన్నాయండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని అమరావతిని చేస్తున్న తరుణం నుంచి ప్లాట్స్ యొక్క ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయండి. కానీ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ వీడియోలో ఉన్నటువంటి ప్లాట్స్ యొక్క ధరలు కేవలం పదహారు వేల నుండే ప్రారంభమవుతున్నాయి గజం. మన రాజధాని సింహద్వారానికి దగ్గరగా మరియు స్కూల్స్, ఇంజనీరింగ్ కాలేజెస్, యూనివర్సిటీస్కి అతి దగ్గరగా ఓపెన్ ప్లాట్స్ అనేవి మనకి ఇప్పుడు అందుబాటులో ఉన్నాయండి. సిఆర్డిఏ అప్రూవల్తో పాటుగా బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కలదు. చూస్తున్నారు కదండి, చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో రాజధానికి అతి దగ్గరలో ఓపెన్ ప్లాట్స్ని మీ సొంతం చేసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా కాంటాక్ట్ చేయండి డిస్ప్లే అవుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్ని. ఇంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉన్నటువంటి ఈ ఓపెన్ ప్లాట్స్ యొక్క సమాచారాన్ని, పూర్తి సమాచారాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా డిస్ప్లే అవుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్ని అయితే కాంటాక్ట్ చేయండి. రానున్న కాలంలో రాజధానికి దగ్గరలో మనం భూమిని కొనాలంటే అది జరిగే పని కాదండి. ఎందుకంటే తారాస్థాయిలో చేరుకుంటాయి అక్కడ భూమి విలువ అనేది. కాబట్టి ఇప్పుడే త్వరపడండి, వెంటనే డిస్ప్లే అవుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి. ఓపెన్ ప్లాట్ని మీ సొంతం చేసుకోండి. భూమిపై మనం పెట్టేటటువంటి పెట్టుబడి ఎప్పటికీ మనకి నష్టాన్ని తీసుకురాదండి. మనకి భవిష్యత్తులో రెండింతలై మూడింతలై లాభాన్ని ఇస్తుందే కానీ నష్టం అనేది ఎప్పటికీ జరగదు. సో మీలో ఎవరైనా రాజధానికి అతి సమీపంలో భూమిని మీ సొంతం చేసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా డిస్ప్లే అవుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్ని ఈరోజే కాంటాక్ట్ చేయండి. తక్కువ ధరలకే ఓపెన్ ప్లాట్స్ని మీ సొంతం చేసుకోండి.